ఒక మంచి మెసేజ్ మన దేశం అంతా కూడా అనేక భాషల్లో వైవిధ్యమైనటువంటి మన భారతదేశంలో ఓకే వెళ్ళేటట్టు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఆయన మీరందరూ గమనించారు, లైవ్ టెలికాస్ట్ చేశారు. ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో జనవరిన జనవరి ఎన్నో తారీఖు ఆ జనవరి ఇరవై ఐదో తారీఖు ఈ సంవత్సరం అనూహ్యంగా క్లోజ్ చేసి ఉన్నప్పుడు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. అది మీరందరూ లైవ్ టెలికాస్ట్ చేశారు. అది జరుగుతున్నప్పుడు ఫైర్ సిబ్బంది ఇక్కడికి వచ్చారు. వచ్చి దీని లోపలికి వెళ్ళి ఏదో రకంగా ఫైర్ని ఆపాలి అని ప్రయత్నం చేశారు, మొదలుపెట్టారు. దాంట్లో మీరందరూ కూడా చాలామంది భాగస్వాములు అయ్యారు. బుల్డోజర్ తీసుకొచ్చి ఈ బిల్డింగ్కి హోల్ కొట్టడానికి ప్రయత్నం చేశారు.
నాగు ఇది ఎవడు
పగలగొట్టిన తర్వాత ఫైర్ సూట్స్ వేసుకొని, ఆక్సిజన్ మాస్క్ వేసుకొని ఈ బిల్డింగ్ లోపలికి వచ్చి ఈ ఫైర్ని ఆపడానికి ప్రయత్నం చేశారు.
అక్కడే ఉంది ట్రాకు.
కానీ ఆరు గంటల సేపు ఫైర్ సిబ్బంది దీని లోపలికి వెళ్ళటానికి అవకాశం లేకుండా పోయింది.
ట్రాక్ ట్రాకు.
అంత పెద్ద ఎత్తున అంత పెద్ద ఎత్తున స్మోకు, టాక్సిక్ ఫ్యూమ్స్ నల్లగా అలుముకుని ఉన్నాయన్నమాట. అందుకని ఫైర్ సిబ్బంది కూడా ప్రత్యేకమైన సూట్లో కూడా బుల్డోజర్ పెట్టి బిల్డింగ్ని పగలగొట్టినప్పటికీ లోపలికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. అది ఆరు గంటల సేపు సాగగా లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆరు గంటల సేపు ఫైటింగ్ చేసి ఈ యొక్క అగ్నికీలల్ని అదుపులో తీసుకురావడం జరిగింది. అది మీరు ఆ రోజు ఇరవై ఐదో తారీఖు జనవరి ఈ సంవత్సరం కళ్ళారా చూశారు. మీ లెన్సుల ద్వారా రాష్ట్రం మొత్తానికి ప్రసారం చేశారు. నేను విజయవాడ నుంచి హెడ్ క్వార్టర్స్ నుంచి వీక్షించాను. ఆ వీక్షిస్తూ వీక్షిస్తూ దీంట్లో పనిచేసే రెండు వందల మంది సిబ్బందిలో చాలామంది కూడా అరే మనం చేసే పని చేసే దాంట్లో ఇట్లా జరుగుతుంది అని చెప్పి బయటకు వచ్చి చూస్తూ చూశారు. వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని మీలాంటి వాళ్ళు ఎవరో క్యాప్చర్ చేసి యూట్యూబ్లో పెట్టారు. అది కూడా విన్నాను నేను. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే, అరే మనం ఎంత అదృష్టవంతులం రా, ఈ ఫైర్ మనం లేనప్పుడు జరిగింది, స్టోర్ ఆపరేషన్ చే లేనప్పుడు జరిగింది, అదే మనం పనిచేసేటప్పుడు జరిగినట్టయితే, అరే ఫైర్ వాళ్ళే లోపలికి పోలేకపోయారు, మనం ఎట్లా బయటకు వచ్చేవాళ్ళం సార్, ఎంత ప్రమాదం జరిగేదో, ఎంతమంది చనిపోయేవాళ్ళు, ఎన్ని శవాలు మిగిలేయో అని ఆవేదన చెందుతున్నారు. దాన్నే హృదయ స్పందన అంటారు. ఆ గుండె చప్పుడిని నేను విన్నాను. అధికారం నా చేతిలో ఉంది కాబట్టి దీనికి దీనికి తప్పనిసరిగా సరైనటువంటి పరిష్కారం కనుక్కోవాలని ప్రయత్నం చేశాను. చాలామందితోటి సమావేశాలు ఏర్పాటు చేశాను. దీంట్లో ప్రాథమికంగా ఇంత తప్పు ఎందుకు చేస్తున్నారు? భారతదేశం మొత్తం అన్ని మాల్స్, మల్టీప్లెక్సెస్లో ఇలా కాంక్రీట్ బాక్స్ లాగా కడుతున్నారు. దాంట్లో పొగలు టాక్సిక్ స్మోక్స్ జనరేట్ అయితే బయటికి పోవటానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇంత ప్రాథమిక తప్పు ఎందుకు చేస్తున్నారు? నిజంగా ఆపరేషన్ టైంలో జరిగితే అన్ని శవాలు గుట్టలు వస్తాయి అని చాలా భయపడ్డాను. ఇప్పుడు కూడా భయపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు కూడా భారతదేశంలో ఉన్న మాల్స్, మల్టీప్లెక్స్లు అన్నీ కూడా బాక్స్ లాగానే ఉన్నాయి, కాంక్రీట్ బాక్స్ లాగానే ఉన్నాయి అని మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. దీంట్లో ఎంత ప్రమాదం ఉంది అని ఒకసారి ఊహించుకుంటానికి ఈ మధ్య పది రోజుల క్రితం ఇరాక్లో ఇటువంటి మాల్, అంటే కాంక్రీట్ బాక్స్ లాగా కట్టిన ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నటువంటి ఎయిర్ కండిషన్ మాల్, అక్కడ డ్యూటీ అవర్స్లో స్టోర్ ఓపెన్ అయినప్పుడు కస్టమర్స్ అక్కడ శారీస్ అవి ఇవి కొనుక్కునే టైంలో ఫైర్ జరిగింది. ఆ మాల్ కూడా జస్ట్ టెన్ డేస్ అయింది ఓపెన్ అయ్యి. ఆ మాల్ ఎలా ఉందో మీరు చూడండి. ఇది నేను యూట్యూబ్ నుంచి ఫోటో తీశాను. ఇప్పుడు కూడా ఈ ఫోటోలు యూట్యూబ్లో ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. పది రోజుల క్రితం జరిగినటువంటి యాక్సిడెంట్ ఇన్ ఇరాక్, మన దేశం లాంటిదే, కానీ స్ట్రక్చర్ చూడండి, exactly similar to South India shopping mall, అది లేకపోతే సిఎంఆర్ షాపింగ్ మాల్, లేకపోతే చెన్నై సిల్క్, లేకపోతే ఇంకా ఉన్నాయి కదా చందన బ్రదర్స్, బొమ్మన బ్రదర్స్, అట్లా ఎన్నో రకాల షాపింగ్ మాల్స్ మనం చూస్తున్నాం. అవి వాటిలానే ఇది కూడా ఉంది. ఇది ఆపరేషన్ టైంలో, అంటే షాపింగ్ టైంలో సడన్గా యాక్సిడెంట్ జరగగా ఎంతమంది చనిపోయారో తెలుసా అండి?
ఎంతమంది చనిపోయారో మీకు తెలుసా? ఎనభై రెండు మంది చనిపోయారు. శవాల గుట్టలు, లేడీస్ అండ్ జెంట్స్, పిల్లలతో సహా ఎనభై రెండు మంది ఈ చిన్న బిల్డింగ్లో, ఇటువంటి షాపింగ్ మాల్ వర్కింగ్ టైంలో జరిగితే అంత భయంకరమైన ప్రమాదం జరుగుతుంది. ఎప్పుడూ జరగలా, ఎన్నో సంవత్సరాల క్రితం కాదు, గత పది రోజుల్లో. అందుకనే నేను ఈ బొమ్మ తీసుకొచ్చాను. మీకు వీడియో చూపిస్తాను, చూడండి. వీడియో చూపించండి. టవర్ అదే, అది కనబడుతుంది. అది మొత్తం కాంక్రీట్ బాక్స్ లాగా తయారైంది. కొన్ని లైట్స్ మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, విశాఖపట్నంలో, విజయవాడలో, హైదరాబాద్లో ఎన్ని ఉన్నాయో మీరు తెలుసుకోవాలి.
అయ్యయ్యో, లైట్లు ఆపేస్తా.
మీకు ఎందుకంటే స్కేల్ అండ్ డైమెన్షన్, ఎంత పెద్ద ప్రమాదం పొంచి ఉంది అని చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్ చూపించాము. ఈ ప్రమాదం భారతదేశం అంతా అన్ని ప్రాంతాల్లో ఇదే టైప్ ఆఫ్ మాల్స్ కడుతున్నాం కాబట్టి, కాంక్రీట్ బాక్సులా కడుతున్నాం కాబట్టి, ఇది ప్రాథమికంగా తప్పు కాబట్టి ఇలాంటివి జరుగుతున్నాయి. దీనికి పరిష్కారం ఏంటి? ఆ బిల్డింగ్ మొత్తం పగలగొట్టకుండా చిన్న చిన్న మార్పులతోటి, తక్కువ ఖర్చుతోటి, అత్యంత ఈజీ పర్ఫెక్ట్ సొల్యూషన్ ఎలా చేయాలి అని ఒకటి ఆలోచించి, అదే బ్రీతింగ్ బాల్కనీ. బ్రీతింగ్ బాల్కనీ అంటే ఏ మిషన్ పనిచేయక్కర్లా, ఏ జనరేటరు ఆన్లో ఉండక్కర్లా, ఏ గ్యాడ్గెట్ మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉండక్కర్లా. అది ఊరికే కట్టామనుకోండి, ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే చాలామంది లేడీస్ ఉంటారు, వాళ్ళు శారీస్లో ఉంటారు, టకటకా మెట్లు పెట్టుకొని పరిగెత్తలేరు. మనం అందరం ఇప్పుడు విట్నెస్ చేసాం, పొగొస్తుంటే టూ మినిట్స్లో మనల్ని టూ మినిట్స్లో మనల్ని అన్కాన్షియస్ చేస్తుంది, టెన్ మినిట్స్లో చంపేస్తుంది. టూ మినిట్స్లో మనం మెట్లు దిగలేము. ఇంటర్నల్గా ఉంటాయి మెట్లు. అన్ని షాపింగ్ మాల్స్లో మీకు ఇంటర్నల్గానే ఉంటాయి, ఎక్స్టర్నల్ మెట్లు లేవు. ఎక్స్టర్నల్గా వెళ్ళేటువంటి అవకాశమే లేదు. అందుకని ఇక్కడ బ్రీదింగ్ బాల్కనీ అని కరెక్ట్ చేశారు. బ్రీదింగ్ బాల్కనీ అంటే మీరు నాలుగో ఫ్లోర్లో ఉన్నారా, ఇరవై ఫ్లోర్లో ఉన్నారో సంబంధం లేకుండా ఏదైనా ప్రమాదం జరిగితే నాలుగు స్టెప్లు వేస్తే మీరు బ్రీదింగ్ బాల్కనీలోకి వెళ్తారు, మనకు ఫ్రెష్ ఎయిర్ దొరుకుతుంది. సో అందువల్ల మీకు ప్రమాదం నుంచి బయటపడతారు. మళ్ళీ బిల్డింగ్ లోపలికి ఎంటర్ కాకుండా, బర్నింగ్ బిల్డింగ్ లోపలికి మనం ఎంటర్ కాకుండా అక్కడే ఎక్స్టర్నల్గా ఒక స్టేర్ కేస్ ఉందనుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఏర్పాటు చేసాం breathing balcony cum external staircase. So దాని నుంచి మనం బయటపడటానికి పూర్తి స్వేచ్ఛ అవకాశం ఉంది. ఒక్కసారి ప్రజలు సేఫ్ అన్న సేఫ్ అనుకోండి, వస్తువుల్ని ట్యాకిల్ చేయడానికి మనకు చాలా ఆయుధాలు ఉన్నాయి. దానికి ఎంత టైం తీసుకున్నా పెద్ద ప్రమాదం కాదు. ఇన్సూరెన్స్ కూడా ఉంది, రిస్క్ మిటిగేషన్. కానీ మనుషులు చనిపోతే మనం వాళ్ళని వాపస్ తీసుకురాలేము, అది మీ అందరికీ తెలిసిన విషయం. సో అందువలన ఖచ్చితంగా బ్రీదింగ్ బాల్కనీ పెట్టుకుంటే పూర్తిగా మీకు మెయింటెనెన్స్ ఫ్రీగా ఈజీగా బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది, ఎంత పెద్ద ప్రమాదం జరిగినా అనేటువంటిది మనం మేము సొల్యూషన్గా కనుక్కున్నాం. కనుక్కున్నది ఈ ఐదారు నెలల్లో వీరి చేత వారు ముందుకు వచ్చి ఎంతో ప్రయాసతోటి మాతో పాటు నెంబర్ ఆఫ్ మీటింగ్స్ పెట్టి ఎక్స్పెరిమెంట్స్ చేసి కృషి కూడా చేశారు. దానికి మొత్తానికి అది కార్యాచరణలో పెట్టారు. ఆ కార్యాచరణ మీ ముందు ఉంచి, ఎందుకంటే సీయింగ్ is believing. And మనం మాక్ డ్రిల్ చేస్తే ఎంత ఈజీగా ఉన్నదో పిల్లలు చెప్తున్నారు. మేము చాలా సేఫ్గా ఫీల్ అవుతున్నాం సార్, ఇంకా ఏ ఇన్స్ట్రుమెంటు, ఏ స్ప్రింక్లరు, ఏ గొట్టం, ఏ పని చేయకపోయినా పర్వాలేదు, మేము బయటపడిపోగలం ఎంత పెద్ద ప్రమాదం అయినా అనేటువంటి కాన్ఫిడెన్స్ని మీరు ఈ పిల్లలు ఇక్కడ పనిచేసేవాళ్ళు సిబ్బంది అందరూ వ్యక్తం చేశారు. నేను కూడా పార్టిసిపేట్ చేశాను. సో ఇప్పుడు మీ ముందు ఇల్లస్ట్రేట్ చేయడానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, మీ ద్వారా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మాల్స్కే కాదు, అన్ని రాష్ట్రాల్లో ఉన్న మాల్స్కి చేరాలని, మీ యొక్క నేర్పరితనం మీద, మీ యొక్క వీడియోగ్రఫీ కేపబిలిటీస్ మీద, మీ యొక్క రచన you know కౌశల్యం మీద ఇది ఆధారపడి ఉంటుందని సిక్కోలు నుంచి శ్రీకారం చుడుతూ ఇక్కడికి వచ్చాం. దాని తర్వాత ఈ బ్రీదింగ్ బాల్కనీ ఎంత ఎడల్పు ఉండాలి, ఏంటి కథ అనేది ఒక డౌట్ వస్తుంది. ఈ ఫ్లోర్లో మ్యాక్సిమం నెంబర్ హండ్రెడ్ పీపుల్ ఉన్నారనుకో, ఒక్కొక్క మనిషి నిలబడటానికి స్పేస్ ఉంటే చాలు. అంటే సిక్స్ స్క్వేర్ ఫీట్ అని అనుకున్నాం, ఫోర్ నుంచి సిక్స్ స్క్వేర్ ఫీట్ ఉంటే సరిపోతుంది. నాలుగు నుంచి ఐదు ఆరు స్క్వేర్ ఫీట్లు ఉంటే కంఫర్టబుల్గా అక్కడ నిలబడవచ్చు. సో నిలబడిన తర్వాత అందరూ ఒకే అక్కడే నిలబడి ఉండరు కదా, మెట్ల మీదకి వెళ్ళిపోతూ ఉంటారు. సో సుమారుగా ఫోర్ నుంచి సిక్స్ స్క్వేర్ ఫీట్ ఆ ఫ్లోర్లో ఎంతమంది మ్యాక్సిమం ఉండ ఉంటారు అనే దాన్ని బట్టి అక్కడ పెడితే, అటువైపే పెట్టాల్సిన వల్ల అడ్డం వస్తుందంటే వెనకాల పెట్టచ్చు, షో తగ్గుతుందని. ఎటో ఒకవైపు ఖచ్చితంగా ఈ ఈ బ్రీదింగ్ బాల్కనీ పెట్టుకుంటే చాలా ఉపయోగపడుతుంది అనేటువంటిది మీ మీకు నేను మనవి చేస్తాను. రెండోది ఏంటంటే, ఇట్లా ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ కట్టేస్తున్న బిల్డింగ్స్ కదా, దానికి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో ఏదైనా పెట్టారు, అలా పెట్టుకోవచ్చని ఇది దీన్ని ఏమంటారంటే క్యాంటిలివర్ స్ట్రక్చర్ అని అంటారు. అంటే jutting into the side places, vacant space. దానికి పర్మిషన్ ఇస్తూ బిల్డింగ్ రూల్స్ని అమెండ్మెంట్ చేసింది మంత్రి నారాయణ గారు. దీన్ని అర్థం చేసుకొని వన్ అండ్ హాఫ్ మీటరు దాకా క్యాంటిలివర్ స్ట్రక్చర్ మనం కట్టుకోవచ్చు, అంటే ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, ఎందుకని ఇట్లాంటి అవసరాల కోసం అని చెప్పి కొత్తగా బిల్డింగ్ రూల్స్ కూడా ఇది అవస అవకాశం కల్పించడం జరిగింది. ఇక ఇక దీన్ని కార్యాచరణ పూర్తిగా కంప్లీట్ చేయాలంటే ఎవరి మీద బాధ్యత ఉంది? ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులని నా నమ్మకం, అధికారుల మీద కాదు. ఒకరి మీద మీరు వదిలిపెట్టకూడదు. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు. మీకు అవగాహన ఉందనుకోండి, అరే ఈ షాపింగ్ మాల్లో సరైన రక్షణ లేదు, ఒకవేళ ఏదైనా జరిగితే నేను బయటపడలేను అంటే మీరు అందరూ బైకట్ చేయకర్లా, ఒక టెన్ పర్సెంట్ తగ్గారనుకోండి, అరే మా బిజినెస్ అంతా పక్కడికి వెళ్తుంది అని వాడు పెట్టేస్తారు. దాని తర్వాత ప్రజాస్వామ్యంలో నాలుగు స్తంభాల్లో మన ఈయన ప్రజావాణి వినిపించేటువంటి మాధ్యమాలన్నీ కూడా ఒక బలమైన స్తంభం అని నేను నమ్ముతున్నాను. అందుకే మీ ముందు ఇక్కడ మాట్లాడు. ఈ బలమైన స్తంభం ఏంటంటే ప్రశ్నించే స్తంభం, అధికారాన్ని నిల అధికారుల్ని నిలబెట్టే స్తంభం, అధికారానికి భయపడని స్తంభం, ప్రజల తరపున పోరాడే స్తంభం. ఆ స్తంభం, ఆ మాట, ఆ ప్రశ్న అడుగుతూ ఉంటే ఎవరు ఆ ప్రశ్నకి అతీతులు కాదు. ఆయన ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేకపోతే లెజిస్లేటర్ కావచ్చు, ఆరు ఈ సమాజంలో బిజినెస్ చేసుకుని డబ్బు సంపాదించేటువంటి వర్తకులు కావచ్చు, ఎవరు కూడా ప్రశ్నకి అతీతులు కాదు అని సవినయంగా మీకు మనవి చేస్తున్నాను. ఇదిగో ఈ సెల్యూట్ మీకు కొడుతున్నాను. సో అందువల్ల ఏంటంటే మూల స్తంభాల్లో ఇది ఒక ప్రధానమైన స్తంభం అని మీరు ఈ అవగాహన చెందిన తర్వాత మీరు కన్విన్స్ అయితే ప్రతి షాపింగ్ మాల్ దగ్గర మీరు అడగాలని, ఈ వాయిస్ని దేశమంతా మీరు దేశమంతా నలుమూలల నాలుగు లాంగ్వేజీల్లో, దేశ రాజు దేశంలో అనేక రకాల లాంగ్వేజ్, పద్నాలుగు లాంగ్వేజ్ మన నోటు పుస్తకంలోనే ఉంటాయి. ఆ లాంగ్వేజీల్లో అందరికీ చేరవేయాలని, ఇక్కడ జరిగినటువంటి ప్రమాదం మరోసారి రిపీట్ కాకుండా ఉండేటట్టు చూసుకోవాలని, ఈ ఇరాక్లో లాంటి ఘోరమైనటువంటి ప్రమాదం కొంచెం ఉంది మనకి, అక్కడ జరిగింది కదా మనకు జరగలేదని అనుకోవద్దు. ఇది భారతదేశంలో ఎక్కడా జరగకుండా ఉండాలని, ఒకవేళ జరిగితే ప్రజలు సురక్షితంగా బయటపడేటట్టు బ్రీదింగ్ బాల్కనీలు ఏర్పాటు చేసుకునేటట్టు మీరు గొంతు విప్పాలని నేను సవినయంగా మనవి చేస్తున్నాను. సార్ చిన్న క్వశ్చన్.
సార్, మీరన్న so called concrete fire department permission ఎలా ఇస్తుంది? మీరన్న సో కాల్డ్ కాంక్రీట్ బాక్సులకి ఫైర్ డిపార్ట్మెంట్ పెర్మిషన్ ఎలా ఇస్తుంది?
అదే చెప్తున్నాను సార్, పరిస్థితి ఏంటంటే ఈ ప్రమాదం ఉందని ఫైర్ డిపార్ట్మెంట్కి తెలీదు. అందుకే భారతదేశం మన
బిఫోర్ కన్స్ట్రక్షన్ అప్పుడు మీ రివ్యూ ఏమి ఉండదా సార్?
అవునండి, ఇంత మటుకి భారతదేశంలో ఏ fire department smoke management smoke management గురించి మాట్లాడతారు. మాకు గైడ్ లైన్స్ ఇచ్చేటువంటి ఎన్బిసి అని నేషనల్ బిల్డింగ్ కోడ్లో స్మోక్ మేనేజ్మెంట్ లేదు. మీ దగ్గర ఇక్కడ జరిగిన తర్వాత ఇంతకుముందు ఇంకో దగ్గర యాక్సిడెంట్ జరిగింది, దాని తర్వాత స్మోక్ మేనేజ్మెంట్ అనే పదాన్ని ముందుకు తెచ్చిందే నేను. ఎలా అది సాధ్యమైందంటే మీకు స్టోరీ చెప్పమంటే చెప్తాను. ఒకరోజు నేను ఆఫీస్లో కూర్చోన్నాను. ఇక మాల్ కమ్ మల్టీప్లెక్స్ వైజాగ్ నుంచి ఒక ఆయన రాజుగారు, మాల్ కమ్ మల్టీప్లెక్స్ అంటే ఇలాంటి మాల్ ఉంటుంది, నాలుగు ఫ్లోర్లో క్లోదింగ్ స్టార్ ఉంటుంది, దానిపైన వెయ్యి మందికి ఎనిమిది స్క్రీన్లలో సినిమా చూపిస్తుంటారు. ఓకే సార్, ఆ ఫైల్ నా దగ్గరికి వచ్చింది. సార్ ఇది రెన్యువల్ సార్, అంతా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది, మీరు సైన్ చేయడమే అని చెప్పి అన్నారు. నేను అప్పుడు కొత్తగా వచ్చాను, నాకు అసలు ఫైర్ డిపార్ట్మెంట్ గురించి పెద్ద అవగాహన లేదు. సరే వాళ్ళందరూ చెప్పింది, అందరూ వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కదా, అన్నీ నామ్స్ ఫుల్ఫిల్ అయినాయండి, ఓన్లీ ఎక్స్టెన్షన్ అంటే నేను సంతకం పెట్టడానికి సిద్ధమయ్యాను. పొరపాటున జస్ట్ ఫైవ్ మినిట్స్లో అదే టైంలో ఒక టీవీలో న్యూస్ స్క్రాలింగ్ నడుస్తాం, సార్ సార్ అక్కడ ఎక్కడో ఫైర్ అయిందంటే అనంతపురంలో అని చెప్పి మా వాళ్ళు పిలిచి అడిగారు, ఎక్కడ జరిగింది ఏంటి సార్, సింగరాంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆమె మూడు స్టోరీలు క్లాత్ స్టోర్ కట్టారు అనంతపురం, దాంట్లో శారీలు గీరీలు అన్నీ అలంకరణ చేశారు. రేపు ఇనాగరేషన్, రేపు ఇనాగరేషన్.
ఓకే సార్, ఇప్పుడు ఐదు గంటలకి ఫైర్ మొదలైంది, అంతే అరగంటలో బుక్ అయిపోయింది. నేను అది టీవీలో వాచ్ చేశాను. నేను గమనించింది ఏంది, విపరీతమైన అక్కడే ఫైర్ ఇంజిన్ అక్కడే ఉంది, వచ్చారు కొట్టారు, ఏం చేసినా కానీ పొగ ఆగదు. విపరీతమైన థిక్ స్మోక్ వచ్చింది. ఆ స్మోక్ ఆకాశం అంతా ఒక దారలాగా వెళ్ళింది. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, అదే టైంలో ఈ ఫైర్ ఫైల్ వచ్చింది కదా, ఈ మాల్ కమ్ మల్టీప్లెక్స్. అరే ఇప్పుడు మాల్ అంటే ఏంటి, నాలుగు ఫ్లోర్లు క్లోత్ స్టోర్, దానిపైన వెయ్యి మందికి సినిమా థియేటర్. అరే ఇది ఇక్కడికైనా సింగనమల ఎమ్మెల్యే గారిది జరిగింది కదా ఆంధ్రప్రదేశ్ క్లాత్ స్టోర్, అదే ఇక్కడ జరిగింది అనుకో, మరి ఈ వెయ్యి మంది సినిమా చూసేవాళ్ళు కింద కట్ట దించాలా అని నాకు ప్రశ్న వచ్చింది. అందుకని ఫైల్ పక్కన పెట్టాను. ఫైల్ పక్కన పెట్టి ఎక్స్పెరిమెంట్లు చేశాను. ఎలా ఇలా తగలబెట్టి ఏ టెక్నాలజీ ఉంది మన దగ్గర ఈ స్మోక్ లేకుండా చేయటానికి? మా దగ్గర ఉన్న ఏ టెక్నాలజీ, భారతదేశంలో ప్రపంచంలో ఉన్న ఏ టెక్నాలజీ పనిచేయట్లేదు. మరి క్లాత్ స్టోర్ తగలబెడుతుంటే దానిపైన వెయ్యి మంది సినిమా చూస్తుంటే వాళ్ళని ఎట్ట కింద దించాలి బయట? మరి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చాను ఎట్లా? నేను వాళ్ళు చనిపోమని ఇవ్వలా, వాళ్ళని కాపాడుతూ ఇచ్చారు.
ఏ బాలు,
సో ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఎక్కడన్నా ఉందా అని నేను వెతికాను. ఆరు నెలలు పట్టింది. పడితే నాకు జీవికే మాల్ ఉంది కదా, జీవికే వన్ అని పెట్టారు జూబ్లీ.
శ్రీకాకుళం గురించి చెప్పండి సార్.
వాళ్ళు లేటెస్ట్ ఇంటర్నేషనల్ నామ్స్ అడాప్ట్ చేశారని విన్నాను. అక్కడికి వెళ్ళారు, వాళ్ళు డెమో ఇచ్చారు, వాళ్ళు సొల్యూషన్ పెట్టారు. సొల్యూషన్ ఏంటంటే ఇక్కడ విపరీతమైన పొగలు వచ్చినాయి అనుకోండి, ఆ పొగలు ఆటోమేటిక్గా కొన్ని ట్రిగ్గర్స్ చేస్తాయి. ట్రిగ్గర్ చేస్తే ఆ థియేటర్ థియేటర్ ప్లేస్లో మీరందరూ థియేటర్ వైపు ఉన్నారు, నేనేమో ఎస్కలేటర్లో ఇక్కడికి వచ్చాను థియేటర్. ఓకే సార్, మీ దగ్గరికి పొగ రాకూడదు అంటే ఏం చేశారంటే పైన ఒక షట్టర్స్ లాంటివి పెట్టారు. ఎక్కడైనా పొగ వస్తే ఇమీడియట్గా షట్టర్స్ క్లోజ్ అయిపోతాయి. అప్పుడు ఇటువైపు నుంచి పొగ మీకు రాదు కదా. దాని తర్వాత మీకు అటు నుంచి అటే మెట్లు పెట్టేస్తారు, జాగ్రత్తగా కిందకి వెళ్ళేటారు. సో దాన్ని నేను స్మోక్ టెస్ట్ అని పెట్టాను. అందరూ దీన్ని పాస్ కావాలని చెప్పారు. ప్రతి దగ్గర మాల్లో నేను ఎన్ఓసి నేను ఇచ్చానండి, స్మోక్ టెస్ట్ కండక్ట్ చేసి స్మోక్ టెస్ట్ పాస్ అవుతేనే, అంటే మాల్లో తగలబడి పొగలు వచ్చినాయి అనుకోండి, థియేటర్లోకి స్మోక్ ఎంటర్ కాకూడదు. దాని తర్వాత థియేటర్ నుంచి బయటకు వస్తే మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్లలోకి ఎంటర్ కాకూడదు. థియేటర్ నుంచి కిందకి వెళ్ళడానికి లిఫ్ట్లు ఉంటాయి కదా, లిఫ్ట్లోకి పొగ రాకూడదు. అది కనీసం రెండు గంటల సేపు పొగ రాకుండా ఉంటే you are pass the smoke test and therefore I sign.
సో కొంతమంది ఏం చేశారంటే విజయవాడలో ఇది మొత్తం గ్లాస్ పెట్టేశారు, పైనుంచి సీల్ నుంచి కింద దాకా ట్రాన్స్పరెంట్ గ్లాస్ అనమాట, థిక్ గ్లాస్, దాన్ని ఫైర్ రేటెడ్ గ్లాస్ అని అంటారు. దానికి డోర్ పెట్టారు. నేను ఆ మాల్లో నాలుగు ఫ్లోర్లోంచి ఎస్కలేటర్లో ఇలా వచ్చాను అనుకోండి, తలుపు తీసుకొని లోపలికి వెళ్ళాను. ఆ తలుపు ఎప్పుడు క్లోజ్ అయ్యాలి. ఇక్కడ పొగ వస్తే మరి మీకు వస్తుందా? పొగ రాదు కదా. ఆ విధంగా ఇన్నోవేటివ్గా ఆలోచించారు, సింపుల్ సొల్యూషన్ కనుక్కున్నాం. దీన్నే స్మోక్ టెస్ట్ అని పెట్టారు. ఈ స్మోక్ టెస్ట్ కూడా హైదరాబాద్లో ఆల్ మాల్స్ పాస్ కావు అని మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. నేను ఉండేది హైదరాబాద్లోనే. ఇంతకుముందు అన్ని మాల్స్కి వెళ్ళి హ్యాపీగా సినిమా చూసేవాడిని పిల్లలతో. ఇప్పుడు బాగోట్లేదు, ఇప్పుడు బాగోట్లేదు సార్. ఎందుకంటే ఫైర్ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, వామ్మో ఎంత ప్రమాదం ఉందో, సఫోకేట్ అయ్యి చచ్చిపోతాం, అందుకని వెళ్ళట్లే. నేను సైన్ చేస్తేనే సినిమాకి వెళ్ళేది, లేకపోతే లేదు, లేకపోతే లేదు. ఇది దేశమంతా స్మోక్ టెస్ట్ ఉండాలని, స్మోక్ టెస్ట్ ఉండాలని నేను కోరుకుంటున్నాను. దాని తర్వాత మాకు అవగాహన ఎక్కడొచ్చింది, మా పుస్తకాలు లేదు, ఏం చేయమంటాం మిమ్మల్ని? ఇండియాలో ఇంప్లిమెంట్ చేయట్లా, అందుకే కదా ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. పోనీ విదేశాల్లో ఉందా లేదా అని నేను గమనించాను. గమనిస్తే విదేశాల్లో కంప్యూటర్ మోడలింగ్ చేస్తారు. ఎక్కడైనా కొంచెం పొగ వచ్చిందనుకోండి, టక్క టక్క మిషన్స్ వచ్చి లాగేస్తారు, నువ్వు అక్కడే కూర్చొని ఉంటావు, ఏం కాదు. కానీ మన ఇండియాలో స్మోక్ మేనేజ్మెంట్ అనే పదవే లేదు, మన నేషనల్ బిల్డింగ్ కోడ్లోనే లేదు. ఇంకేం చేయమంటారు? అందుకని ఈ తప్పు జరిగిందనమాట. ఈ తప్పు రెక్టిఫై చేయాల్సిన అవకాశం అవసరం ఉంది. నేను శ్రీకారం చుట్టాను, మీరు నా గొంతుకై, నా గొంతులో మీరు కలిపి మీరు ఇంకా బలంగా వినిపిస్తారని, భారతదేశాన్ని కాపాడతారని, భారతదేశ ప్రజలకి ఇటువంటి ప్రమాదాల నుంచి రక్షిస్తారని, దీనికి ఎంతో ఖరీదు కూడా కాదని, దీనికి నలభై ఐదు లక్షలే అంతే కదా, ఇది కట్టడానికి నలభై ఐదు లక్షలే. కానీ షాపింగ్ మాల్ కట్టడానికి ఎంత అయింది? ఈ మూడు కోట్లే. సో మీరు లక్షలు కట్టడానికి అది లేకపోతే మీరు షాపింగ్ మానేస్తానని పది పర్సెంట్ చెప్పారనుకోండి, ఇమీడియట్గా కట్టేస్తారు. వీళ్ళే కాదు ఎవరైనా కడతారు. సో అందువల్ల మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ గొట్టాలు లేకపోతే స్ప్రింక్లర్స్ ఇవి మనకు రక్షణ సరిపోవు. ఇటువంటి మెయింటెనెన్స్ ఫ్రీ, ఈజీ, సింపుల్ పద్ధతులు మనం నేర్చుకోవాలి. ఇంకోటి కూడా చెప్పానమాట, కొత్తది కడుతున్నారు అనుకోండి మాల్, ఇట్లా స్ట్రక్చర్ కట్టక్కర్లా. కొత్త మాల్ కడుతుంటే వంద పర్సెంట్ ఏసీ చేయకుండా తొంభై ఐదు పర్సెంట్ ఏసీ చేయండి, ఫైవ్ పర్సెంట్ క్రాస్ వెంటిలేషన్ పెట్టేసి అదే మీకు బ్రీదింగ్ బాల్కనీగా పనిచేస్తుంది. అదే పెద్ద విచిత్రం వింత కాదు.
సార్, చిన్న రిక్వెస్ట్ సార్.
సార్
ఇప్పుడు ఇదే షాపింగ్ మాల్లోనే జనవరి ఇరవై ఎనిమిది జరిగింది అగ్ని ప్రమాదం. త్రీ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ సెల్సియస్ వేడితోటి అప్పుడు మంటలు వచ్చాయి. దాని మీద బిల్డింగ్ అసలు పరిస్థితి నిజంగా తట్టుకుంటుందా లేదా, అది వెరిఫై చేశారా లేదా, దాని దాని ఉన్నాయా లేవా? Building building protection.
ఇప్పుడు టెంపరేచర్లు అవి వచ్చాయండి.
టెంపరేచర్ తట్టుకోవడం.
ఇదంతా కట్టేదంతా కాంక్రీట్ స్తంభాలు ఇవన్నీ. ఈ టెక్నాలజీ అంతా ఎప్పటి నుంచో నడుస్తుంది, మోడర్న్ టెక్నాలజీ. దీనికి ఏంటంటే డ్యూరేషన్ ఆఫ్ టెంపరేచర్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు మేము ఇక్కడ జగ్గయ్యపేటలో నేను కోల్డ్ స్టోరేజ్ స్ట్రక్చర్ ఫైర్ జరిగితే నేను హ్యాండిల్ చేస్తాను. నేను పర్సనల్గా అక్కడ చూస్తాను. అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది మాకు ఫైర్ కంట్రోల్ చేయడం. ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టేలేక, ఎందుకంటే మీ ప్రశ్నకి సమాధానం వస్తుంది. అది వేడి అయ్యి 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 దాని లోపల ఉన్నటువంటి స్టీల్ ఉంటుంది, ఆ స్టీల్ కూడా బెండ్ అయిపోయింది. అందుకని స్ట్రక్చర్ అంతా కొలాప్స్. అంటే మేము ఫైర్ ఒకటే ఆపడం, స్ట్రక్చర్ కూడా పోయింది. అంటే ఇక్కడ కూడా ఈ ఫైర్ మెటీరియల్ ఉంటుంది కదా, అది తొందరగా మిటిగేట్ చేయకుండా మెటీరియల్ బర్నింగ్ చేయడం అలా వదిలేసామనుకోండి, స్ట్రక్చర్ అంతా కొలాప్స్. సో అందువల్ల మనం గమనించాల్సిందంటే ఇక్కడ ఈ పద్ధతిలో పెట్టినప్పుడు ఎంతసేపు తీసుకున్నారు ప్రజలందరూ బయటికి రావడానికి? ఎంత టైం పట్టింది? One and half fifty seconds పట్టింది. సరే, వన్ ఆర్ టూ మినిట్స్ అనుకోండి. టూ మినిట్స్లో ప్రజలు బయటకు వచ్చారు. ప్రజలు బయటకు వచ్చిన తర్వాత స్ట్రక్చర్ ఏమవుతుంది, దాని తర్వాత దాంట్లో మెటీరియల్స్ ఏమవుతుంది, అది secondary issue. Ninety nine percent of the issue is people should come safely. ఇప్పుడున్నటువంటి మాల్ కన్స్ట్రక్షన్స్లో ఎక్కడైనా సరే మీరు గమనిస్తే స్మోక్ మేనేజ్మెంట్ చేయకుండా, బ్రీదింగ్ బాల్కనీ లేకుండా చేసినట్లయితే there is almost zero chance of this is going to repeat. ఇక్కడ eighty people eighty plus people die. That is why that is why I'm saying breathing balcony is very very critical, smoke test is very critical అని చెప్తున్నాను. సో
ఏ సార్, మీరు మళ్ళీ
సార్, ఇప్పుడు సార్, ఇది ఆల్రెడీ స్ట్రెచ్, ఆల్రెడీ ఐరన్ మొత్తం కాలిపోయింది కదా సార్, ముక్కలు ముక్కలు ఊడిపోయింది కదా. ఇప్పుడు ఈ స్లాబ్ని డిస్మాంటిల్ చేయకుండా మళ్ళీ దానికి సిమెంట్ బాగిస్తే రేపు ఇన్ ఫ్యూచర్లో ప్రాబ్లం రాదు, ఏమైనా మీరు చెప్పగలరా సార్?
సార్, ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే sir, fire department has no expertise in understanding structure. అదే స్ట్రక్చర్ చూసే కానీ దాన్ని అండర్స్టాండ్ చేసుకునేటువంటి నాలెడ్జ్ కానీ మాకు లేదు. అనవసరంగా నాకు రిలేటెడ్ కాని సబ్జెక్ట్ మీద నేను లెక్చర్ ఇవ్వడం కరెక్ట్ కాదు. మనం గమనించేది ఏంటంటే ఈ టూ మినిట్స్ ఆగుతుందా లేదా అనేది పాయింట్. టూ మినిట్స్ ఆగింది, టూ మినిట్స్లో మనం బయటకు వస్తాం.
నగరపాలక
మీకు అటువంటిది మేము ఏర్పాటు చేస్తాం. అందులో మేమేంటంటే we are not we are not structure and we have no structural engineers in our.
ఏ మిగతా shopping mall పరిస్థితి ఏంటి?
Okay sir, thank you.
So అటువంటి దాని మీద నేను.